నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Bharatiya Janata Party రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావుకు కాషాయ కిరీటం వరించింది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియా వేదికగా అలాగే చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఇక telangana లో bjp పని అయిపోయింది, కార్యకర్తల్లో నిరుత్సాహం వచ్చింది, రామచంద్రరావు సూటబుల్ పర్సనే కాదు, ఇలాంటి వాళ్ళకి ఇవ్వడం ద్వారా ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు, పార్టీలకు రాజీనామా చేయబోతున్నారు, బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నారు, ఇలా చాలా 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 వింటున్నాం. కానీ ఇక్కడ ఒకటి ఆలోచించాల్సింది ఏంటి అంటే, ఒక రాష్ట్ర అధ్యక్షుడి కిరీటం వరించడం అంటే సాధారణ విషయం కాదు. ఏ సాదాసీదా వ్యక్తిలో తీసుకొచ్చి ఆ స్థానంలో కూర్చోబెట్టారు. అసలు రామచంద్రరావు గురించి ఎంతమందికి ఏం తెలుసు? రాడికల్స్ని ఎదురొడ్డి ఉస్మానియాలో ఏబీవీపీని జెండాని ఎగరేసిన నేత అని ఎంతమందికి తెలుసు? ఏబీవీపీలో జరిగిన abvp ద్వారా అప్పుడు రాడికల్స్ మీద జరిగిన అనేక విషయాల్లో ఎదురొడ్డి నిలబడిన నేపథ్యంలోనే ఆయన కాళ్లకు కూడా కొంత దెబ్బ తగిలిన విషయం అందరికీ తెలిసిందే. ఒక విద్యార్థి లీడర్గా తను ఏబీవీపీలో చేసిన కృషి, పార్టీకి సంబంధించి ఒక నిబద్ధత కలిగిన నాయకుడిగా కష్టే ఫలి అని చెప్తూ ఉంటారు చూసారా, ఆ కష్టం మనం పడుతూ వెళ్తే ఏదో ఒక రోజు మనల్ని పదవులు వరించి వస్తాయి అని చెప్పడానికి రామచంద్రరావుది ఒక ఉదాహరణగా చెప్పచ్చు. అండ్ చాలా మంది చెప్తున్నారు ఈయనకు ఏమంటారు, గట్టిగా మాట్లాడటం రాదు, లేకపోతే ఆవేశం లేదు, ఈరోజు telangana కు ఆవేశం కలిగిన నేత కావాలి, ఆవేశం కలిగిన నేత లేకపోతే హిందువులలో పౌరుషం రాదు, అలాంటప్పుడు bjp ఎలా నిలబడుతుంది, బీజేపీకి ఎక్కువ ఓటు బ్యాంకు సంపాదించుకోవాల్సిందే హిందువుల నుంచి అని. నేను ఒక్క క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్పండి. మహాభారతంలో ధర్మరాజు అర్జునుడిని తీసుకుందాం. ఆవేశమా ఆలోచన ఏది కలిసి వచ్చింది అనేది ఒకసారి ఆలోచించండి. అలాగే రామాయణాన్ని తీసుకుంటే రాముడు ఆవేశపరుడా, లేకపోతే ఏమంటారు గట్టిగా అరిచే వ్యక్తా? కానీ విజయాన్ని సాధించారా లేదా? అంటే ఒక నాయకుడిగా ఉన్నప్పుడు ఆవేశంతో పాటు ఆలోచన, తన క్యాడర్ని ఉత్తేజపరిచే మాటలు, అలాగే శత్రువు నుంచి ఏదైనా సరే సమస్య వస్తే దాన్ని ఎదుర్కోగలిగే చతురత కలిగి ఉండాలి. ఒక లాయర్గా, సీనియర్ లాయర్గా, క్రిమినల్ లాయర్గా రామచంద్రరావు గారికి శత్రువు నుంచి ఎలాంటి వస్తే ఏం చేయాలి అనేది తెలియడంతో పాటు పార్టీకి విధేయుడు. ఇన్ని సంవత్సరాలు అటు abvp నుంచి ఉంటున్నా కూడా abvp నేతగా కొనసాగుతూ వచ్చు. అనేక రాడికల్స్ ఫైట్స్ ఇవన్నీ పోలీసులతో లాఠీ చార్జీలతో దెబ్బలు తిని విద్యార్థి దశలోనే ఆ abvp పక్షాన పోరాడి అనేకం చేసిన నాయకుడు. ఎంతో మంది పేదల bjp నేతల పక్షాన న్యాయ పోరాటం కూడా చేసిన న్యాయవాది. అంతేకాదు అందరినీ కలుపుకుపోయే వ్యక్తిత్వం రామచంద్రరావు సొంతం.
ఈ విషయంలో హైకమాండ్ నిర్ణయం పట్ల సీనియర్లు హర్షం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు నా ఆలోచన ప్రకారం చాలామంది ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు telangana లో bjp ఉన్న పరిస్థితుల్లో రామచంద్రరావు సూటబుల్ పర్సన్. ఎందుకు అంటే ఆయనకు ఒక వర్గం అంటూ లేదు. రామచంద్రరావుని telangana కు సంబంధించిన స్టేట్ leader గా చేయడం ద్వారా వర్గ పోరు తగ్గుద్ది. ఆయన ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు కాదు, అందరితో కలుపుకొని పోయేవాళ్ళు. అటు ఈటెల రాజేందర్ గారు ఏమన్నా చేసినా వెళ్తారు, ఇటు బండి సంజయ్ గారు పిలిచినా వెళ్తారు, అటు కిషన్ రెడ్డి గారు పిలిచినా వెళ్తారు, ఇటు రాజాసింగ్ ఏదైనా చేసి రమ్మన్నా వెళ్తారు, abvp కార్యకర్తలు ఏదైనా కార్యక్రమం నిర్వహించినా వెళ్తారు, పేదల పక్షాన కొట్లాడడానికి ఒక వ్యక్తిగా లాయర్గా కావాలన్నా వెళ్తారు. కాబట్టి అంతేకాకుండా abvp క్యాడర్కి కానీ, నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, ఎప్పటి నుంచో బీజేపీలో ఉంటున్న వాళ్ళకి కానీ ఒక నమ్మకం, ఎస్ bjp అంటే అన్ని పార్టీలాగా కాదు, ఇవాళ వచ్చిన వాళ్ళని ఎమ్మటే పదవులు ఇవ్వడమో లేకపోతే ఇవాళ వచ్చిన వాళ్ళని నెత్తిన పెట్టుకొని పాత క్యాడర్ని పక్కన పెట్టడమో కాదు, పార్టీ కోసం ఎలాంటి స్వార్థం లేకుండా పనిచేసిన నాయకులు ఏదో ఒక రోజు ఒక గొప్ప పదవిని వరిస్తారు అని చెప్పడానికి నమ్మకంగా కల్పించడానికి రామచంద్రరావును స్టేట్ president చేయడం కారణమైంది. అయితే పార్టీని నమ్ముకుని పనిచేసే వారికి అగ్రతాంబూలం లభిస్తోందని చెప్పడానికి రామచంద్రరావే నిదర్శనం అని కూడా చెప్పొచ్చు. ప్రపంచంలోనే అత్యంత గుర్తింపు పొందిన ఉస్మానియా వర్సిటీలో ఉద్యమాలు కొత్త కావు. telangana ఉద్యమానికే కాదు, విద్యార్థి సంఘాల పోరాటాలకు పుట్టినిల్లు ఉస్మానియా యూనివర్సిటీ అని మర్చిపోకూడదు. ఇక ఈ తరం వారికి విద్యార్థి సంఘాల పోరాటాలంటే పెద్దగా తెలియకపోవచ్చు, కానీ 2 దశాబ్దాల క్రితం వరకు విద్యార్థి సంఘాల పోరాటాలు విద్యార్థి సంఘం ఎన్నికలు, ఎమ్మెల్యే ఎన్నికలను మించి ఉత్కంఠంగా సాగేవి. ముఖ్యంగా ఉస్మానియా వర్సిటీలో విద్యార్థి సంఘాల ప్రభావం అంతా ఇంతా కాదు. నాడు విద్యార్థి సంఘాల నాయకులుగా పనిచేసిన వారే ఆ తర్వాత రాజకీయాల్లో క్రియాశీల పాత్ర పోషిస్తూ గవర్నర్లుగా, ముఖ్యమంత్రులుగా, కేంద్ర మంత్రులుగా, రాష్ట్ర మంత్రులుగా అనేక పదవులు చేపట్టిన చరిత్ర ఉస్మానియాకు ఉంది. ఇదంతా ఎందుకంటే ఈ రోజు bjp రాష్ట్ర అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ ప్రముఖ న్యాయవాది రామచంద్రరావు పేరును జాతీయ నాయకత్వం ఖరారు చేసింది. ఆ నేపథ్యంలో ఇవన్నీ కూడా రామచంద్రరావు గారికి ఉన్నాయనే విషయం తెలుసుకోవచ్చు. అసలు ఇది ఎవరి రామచంద్రరావు? bjp నాయకత్వం ఆయన పేరునే కీలకమైన రాష్ట్ర అధ్యక్ష పదవికి నామినేట్ చేసిందనే అంశంపై ఎందుకు ఇంత పెద్ద చర్చ జరుగుతోంది? రామచంద్రరావును సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ లో డమ్మీగా చిత్రీకరించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? దీన్ని దృష్టిలో ఉంచుకొని ఎన్ రామచంద్రరావు విద్యార్థి రాజకీయ నేపథ్యంపై వాస్తవాలు మేము ముందుంచేందుకు ప్రయత్నం చేస్తున్నాను. ఒక్కసారి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి నక్సలైట్లకు ఎదురొడ్డి ఎన్ రామచంద్రరావు అంటే న్యాయవాదిగా, మాజీ ఎమ్మెల్సీగా మాత్రమే ఈ తరానికి తెలుసు. కానీ విద్యార్థి రాజకీయాల్లోనే రామచంద్రరావు ఒక సంచలనం. అందులోనూ ఉస్మానియా యూనివర్సిటీలో abvp మనుగడలో లేని సమయంలో రామచంద్రరావు ఏబీవీపీలో చేరి ఆ సంఘాన్ని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించారు.
1977 నుంచి 80 వరకు రైల్వే డిగ్రీ కాలేజీలో బీఏ చదువుతూ 3 ఏళ్ల పాటు abvp అధ్యక్షుడిగా కొనసాగారు. రామచంద్రరావు తండ్రి ప్రొఫెసర్, ఉస్మానియా వర్సిటీ పరిధిలోనే నివాసం ఉండేవారు. కానీ బ్రాహ్మణ కుటుంబం కావడంతో ఉద్యమాలకు స్వతహాగా ఆయన దూరంగా ఉండేవారు. కానీ రామచంద్రరావు మాత్రం ఏబీవీపీలో ఉంటూ విద్యార్థుల పక్షాన ఉద్యమాలకు నాయకత్వం వహించడమే రాడికల్ స్టూడెంట్స్ తో నేరుగా తలబడ్డ సందర్భాలు అనేకంగా ఉన్నాయి. 1975 నుంచి 95 వరకు telangana పూర్తిగా మావోయిస్టులకు అడ్డాగా మారిన సమయం, రాడికల్స్ హవా నడుస్తున్న సమయంలోనే వారికి ఎదురొడ్డి పోరాడిన నాయకుడు రామచంద్రరావు. ఉస్మానియా వర్సిటీ లైబ్రరీలో రామచంద్రరావు ఉన్న సమయంలో ఏకంగా నక్సలైట్లు అక్కడికి వచ్చి రామచంద్రరావుపై తీవ్రంగా దాడి చేయడమే కాకుండా కాళ్ళు చేతులు విరగ్గొట్టి వెళ్లారు. దాదాపు 2 నెలల పాటు ఆసుపత్రిలో మంచానికే పరిమితమైన రామచంద్రరావు ఆ తర్వాత రాడికల్స్ కి వ్యతిరేకంగా మరింత ఉధృతంగా పోరాటాలు చేశారు. విద్యార్థుల పక్షాన ఉద్యమాలు చేసిన రామచంద్రరావుపై అటు రాడికల్స్ తో పాటు ఇటు పోలీసు చేతుల్లోనూ పలుమార్లు లాఠీ దెబ్బలు తిన్నారు. ఒకవైపు ఉద్యమాలు చేస్తూనే మరోవైపు ఎంఏ, ఎల్ఎల్బి పూర్తి చేశారు. abvp రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా, నగర ఉపాధ్యక్షుడిగా సేవలందించారు. ఇక 1986లో అడ్వకేట్ గా ప్రాక్టీస్ ప్రారంభించిన ఆయన జిల్లా కోర్టులు, నాంపల్లి మెట్రోపాలిటన్ కోర్టులు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో న్యాయ సేవలందించారు. 2012లో హైకోర్టు ఆయనను సీనియర్ అడ్వకేట్ గా గుర్తించింది. ప్రస్తుతం సుప్రీంకోర్టులో, హైకోర్టులు, ట్రిబ్యునళ్లలో క్రిమినల్, సివిల్, రాజ్యాంగ సంబంధిత కేసుల్లో ప్రాక్టీస్ చేస్తున్నారు. ప్రజల పక్షాన అనేక కేసులు వాదించి గెలిచారు. ఇక bjp నేతలకు న్యాయం సహాయం విషయంలో రామచంద్రరావు ఎప్పుడూ ముందుండేవారు. ప్రజా సమస్యలపై పార్టీ కార్యక్రమాల్లో భాగంగా ఉద్యమాలు చేసి జైలు పాలైన bjp నేతల పక్షాన న్యాయ పోరాటం చేసి జైలు నుంచి బయటకు తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించారు. అంతేకాదు, ప్రతిపక్ష ప్రత్యక్ష రాజకీయాల విషయానికి వస్తే, ఆయన గురించి మాట్లాడాల్సి వస్తే 1986లో బీజేపీలో చేరి హైదరాబాద్లోని రవీంద్రనగర్ డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేశారు. బీజేవైఎం రాష్ట్ర కార్యదర్శిగా, నగర ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. bjp రాష్ట్ర లీగల్ సెల్లో రామచంద్రరావు క్రియాశీల పాత్ర పోషించారు. లీగల్ సంయుక్త కన్వీనర్గా బాధ్యతలు నిర్వర్తించారు. జాతీయ లీగల్ సంయుక్త కన్వీనర్గా, bjp రాష్ట్ర అధికార ప్రతినిధిగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధిగా పనిచేశారు. ఇక 2015లో హైదరాబాద్ రంగారెడ్డి మహబూబ్ నగర్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి శాసన మండలి సభ్యుడిగా ఎన్నికై 2021 వరకు ఫ్లోర్ leader గా సేవలందించారు. bjp హైదరాబాద్ నగర అధ్యక్షుడిగా కూడా సేవలు అందించారు. ఇంకా రామచంద్రరావుకున్న అతి గొప్ప లక్షణాల్లో ఒకటి కలుపుగోలు మనిషి, పార్టీ విధేయుడు అనే పేరు. ఎన్ రామచంద్రరావుకు పార్టీలో బయట కలుపుగోలు మనిషిగా పేరుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరితో నవ్వుతూ సఖ్యతగా మాట్లాడే నాయకుడు. పాత కొత్తతనం నాయకులందరినీ కలుపుకుపోయే వ్యక్తిత్వం ఆయన సొంతం. రామచంద్రరావు ఎక్కడ ఉంటే అక్కడ నవ్వులుంటాయని, టెన్షన్ మటుమాయమవుతుందని పార్టీ నేతలంతా సరదాగా వ్యాఖ్యానిస్తుంటారు. విధేయతకు కేరాఫ్ అడ్రస్ గా రామచంద్రరావు నిలుస్తారని, హైకమాండ్ ఒక పని అప్పగించిందంటే అది పూర్తి చేసేదాకా కష్టపడతారని ఆయన సన్నిహితులు వ్యాఖ్యానిస్తుంటారు. ఇన్ని సిగుణాలు, రాజకీయ నేపథ్యం ఉన్నందుకే పార్టీ జాతీయ నాయకత్వం రామచంద్రరావుకు రాష్ట్ర పగ్గాలు అప్పగించేందుకు సిద్ధమైందని, దీనిని దృష్టిలో ఉంచుకొని పార్టీలోని సీనియర్ నేతలంతా ఆయనకు సంపూర్ణ మద్దతు పలికారని పార్టీ వర్గాలు చెప్పుకోవడం గమనార్హం. ఏదేమైనా కానీ ఒక విమర్శ చేసే ముందు దాని ద్వారా జరిగే అనర్థాలు ఏంటి అనేది ఆలోచించాలి. చాలా ఈజీ ఒకరిని విమర్శ చేయడం, అరే ఆయన చేతగానుడుగా పదవి ఎందుకు వచ్చింది అని అంటే, అసలు ఆ పదవి నీకెందుకు రాలేదు, ఆ మాత్రం పేరు నీకెందుకు రాలేదు, ఒకసారి ఆలోచించాలి. మనం సాధించలేకపోయింది ఎదుటివారు సాధిస్తే అభినందించాలి. అభినందించే మనసు మనకు లేకపోతే మూసుకొని ఉండాలి. అంతేకాని ఎదుటి వాళ్ళ మనసు హర్ట్ అయ్యే విధంగా, వాళ్ళకు ఎలాంటి టాలెంట్ లేకపోయినా ఏదో కావాలని తీసుకెళ్లారని కూర్చోబెట్టే విధంగా మాట్లాడడం ఎంతవరకు సహేతుకం కాదు అనేది నా అభిప్రాయం. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, యాజ్ యూజువల్గా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఆర్ వాయిస్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిజంగా ఈరోజు ఆర్ వాయిస్ ఉన్న సిచ్యువేషన్ని మాటల్లో చెప్పలేను. చాలా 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 కష్టంగా ఉంది ఛానల్ రన్ చేయాలన్నా. ఆఫీస్ లేకపోవడం వల్ల నేనుండే ఏరియాకి రావడానికి ఎంప్లాయీస్ భయపడుతున్నా, ఓ పక్క నుంచి హెల్త్ సహకరించకున్నా, నా వీడియోస్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. అండ్ ఇది తప్ప నాకు ఇంకొకటి రాదు, ఏం చేయాలో అర్థం కాక. బట్ మీరందరూ ఉన్నారనే ధైర్యంతో చేస్తున్నాను, అడుగు ముందుకేస్తున్నాను. ప్లీజ్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళేదాకా సపోర్ట్గా నిలవండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, దాని ద్వారా అయినా సరే ఆర్థికంగా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. చాలా మంది వ్యాపారవేత్తలు మీరు తలుచుకుంటే ఆర్ వాయిస్ లాంటి ఛానల్ని నిలబెట్టడం పెద్ద కష్టం కాదండి, కానీ ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. నిజాల్ని నిర్భయంగా చెప్తూ జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని తీసుకెళ్లే వాళ్ళకు చాలా మంది మద్దతు ఉంటారు అని అనుకుంటారు, కానీ అవన్నీ కూడా మాటలే, చేతల్లోకి వచ్చేసరికి ఎవ్వరూ ఉండరు. నిజంగా అలా అనుకోవాలి అంటే ఇలాంటి భావాలు ఉన్న వ్యాపారవేత్తలు ఎంతో మంది ఉన్నారండి. మీరు సపోర్ట్ చేస్తే మా లాంటి ఛానల్స్ నిజంగా కూడా నిలదొక్కుకొని ఇంకా నిర్భయంగా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో అయినా ఆర్ వాయిస్ని ఆదుకోండి, ఆదుకుంటారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.